ప్రియమైన మిత్రులకు నమస్కరిస్తూ ఈరోజు మనము అంటే ముఖ్యంగా తెలంగాణతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారుడికి ఆయన ఏ విధంగా విద్యుత్ వాడుతున్నారు, ఎన్ని యూనిట్లు ఒక నెలకి వాడుతున్నారు అనేది ఈజీగా తెలవాలని, మరియు ఈ ముఖ్యంగా 200 యూనిట్ వరకు కట్ ఆఫ్ ఉంది కదా, 200 యూనిట్ కిందగా దాటితే 201 యూనిట్ వస్తే మొత్తానికి బిల్లు కట్టాల్సి వస్తుంది. కాబట్టి అందరికీ పేద బడుగు బలహీన వర్గాలకి ఉపయోగపడే విధంగా 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తున్నారు తెలంగాణ ప్రభుత్వం. అది చాలా ఆమోదయోగ్యం, నిజంగా పేదలకు బడుగు బలహీన వర్గాలకు ఉపయోగమే, డౌటే లేదు. కానీ వాళ్ళు విద్యుత్ వాడే క్రమంలో 200 యూనిట్లు దాటితే మళ్ళీ అసలుకే మోసం. కాబట్టి 200 యూనిట్ల దరిదాపు రాగానే అంటే 180 యూనిట్లు ప్రతి నెల 1వ తారీఖు నుంచి, ఈ నెల మళ్ళీ రీడింగ్ తీసే వరకు మళ్ళీ 1వ తారీఖు తీస్తారు అనుకోండి. 200 యూనిట్ దాటకుండా ఉండాలంటే ఏం చేయాలి? కేవలం 180 యూనిట్లు రాగానే మనకు బజార్ అంటే అలారం వచ్చేటట్టు అయిందనుకో, అప్పుడు ఏం చేస్తామంటే విద్యుత్తుని వాడకాన్ని తగ్గించుకుంటాం. ఎలా తగ్గించుకుంటాం? అనవసరంగా స్విచ్లు వేసుకోవటం, ఫ్యాన్లు తిరగటం, లేకుండా టీవీలు ఉండటం, మనము బయటకు పోయినా కూడా ఫ్యాన్లు తిరుగుతూ ఉండటం, వీటి అన్నిటి మూలంగా కరెంట్ కన్జంప్షన్ మళ్ళీ పైకి రావటం, ఈ లిమిట్ దాటిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి దీని గురించి మన మిత్రులు కూడా చిట్టిబాబు కూడా మీకు వివరిస్తారు. చెప్పండి సార్, మీరు ఎట్లా తయారు చేశారు ఏంటి దీని గురించి కొంచెం అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పండి.
సార్, ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ 200 యూనిట్ ఫ్రీ చేసింది.
ఎస్, చాలా సంతోషం.
సో 201 యూనిట్ అయినా కూడా కరెంట్ బిల్ కట్టాల్సి వస్తుంది, మొత్తానికి కట్టాల్సి వస్తుంది.
మొత్తానికి కట్టాలి, ఒకటి నుంచి. ఎస్ ఎస్,
మేమేం చేసినాము, పబ్లిక్ని అలర్ట్ చేయడం కోసము 150 యూనిట్లుగా 160, 170, 180 ఆప్షన్ మీకే ఇస్తాము, ఎన్ని యూనిట్స్కి మీరు పెట్టుకోవాలని చెప్పేసి.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ 175 యూనిట్స్, 185 యూనిట్స్ పెట్టుకున్నారు అనుకోండి, అక్కడికి రాగానే అలారం వస్తుంది, బీప్ బీప్ అని సౌండ్ వస్తుంది. అప్పటి నుంచి కంటిన్యూగా బీప్ అని సౌండ్ వస్తుంటుంది. మీరు అట్లా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది కరెంట్ని. అప్పుడు ఏమవుతుంది, అలర్ట్ అయిపోతారు.
ఎస్.
200 లోపలనే మనం వాడుకుంటాము, కరెంటు బిల్ సేఫ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ ఒక 1000 రూపాయలు సేఫ్ అవుతుంది.
అంటే మీరు 200 యూనిట్లు ఫ్రీ అని మన తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చారన్నమాట వాస్తవమే. దీంట్లో ఎందరో పేద బడుగు బలహీన వర్గాల ముఖంలో వెలుగును చూస్తున్నాం, ఆనందాన్ని వెలుబుచ్చుతున్నారు. కాకపోతే ఇది పడని కొంతమంది దుర్మార్గులు వీటి మీద కూడా వ్యంగ్యంగా వ్యంగ్యస్త్రాలతో వాళ్ళ జీవితాల్ని తొంగిచు అంటే పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధిని వాళ్ళ ముఖంలో నవ్వుని చూడలేని దుర్మార్గులు దీని గురించి వ్యంగ్యంగా మాట్లాడడం బాధాకరం. కాబట్టి ఇప్పుడు చూడండి, అందరికీ అర్థం అవ్వాలనే ఉద్దేశంతో వన్ టైం మనం ఇన్వెస్ట్మెంట్, దీని కాస్ట్ ఇది గినిక మనం ఇంట్లో ఉన్న మీటర్ దగ్గర గినిక ఈ ఎక్విప్మెంట్ పెట్టినట్టయితే ఈ ఎక్విప్మెంట్కు మనకు ఒక ఇంట్లో యజమానిలాగా మనల్ని సిగ్నల్ ఇస్తూ 180 యూనిట్లు దాటగానే మనకు హెచ్చరికగా బీప్ బీప్ సౌండ్ వస్తుంటది. అప్పుడు మనం అర్థం చేసుకొని మన ఈ నెలలో ఏమైనా అనవసరంగా విద్యుత్ వృధాగా వాడుకున్నా, లేదా అవసరం లేని చోట ఫ్యాన్లు కానీ, లేదా మనం లేకున్నా కొన్ని కొన్ని ఉపకరణాలు ఆన్లో ఉండటం వల్ల యూనిట్ కన్జంప్షన్ పెరిగి 190 యూనిట్లకు బదులు లేదా 199 యూనిట్లకు బదులు 200 యూనిట్లు వచ్చింది అనుకోండి, 1000 రూపాయలు కట్టాలి. అంటే ఒక నెల బిల్లు 1000 రూపాయలు అనుకోండి, ఒక 1000 రూపాయలు పెడితే
సంవత్సరాలు సంవత్సరం ఫ్రీ అయిపోతుంది సార్.
అదే 1000 రూపాయలు పెడితే ఎక్విప్మెంటే వస్తుంది, మీరు కూడా హ్యాపీగా దర్జాగా ఉండొచ్చు. కాబట్టి దీని గురించి పూర్తి సమాచారం కావాలన్నా మన చిట్టిబాబు గారి నంబర్ కింద స్క్రోల్ చేస్తాను, మరి మా మిత్రుల నంబర్ కూడా స్క్రోల్ చేస్తాను. మీరు భవిష్యత్తులో దీని గురించి కావాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి ఉపయోగపడేది కాబట్టి ప్రతి ఒక్కరూ చాలా జాగరూకతతో ఆలోచించి మీరే ఇది వాస్తవమే మనకు ఉపయోగపడుతుంది అనగానే అని మీ అంతటా మీరే నిర్ధారించుకొని మన వాళ్ళకి ఫోన్ చేయండి. మళ్ళీ పవర్ KOTESWARA RAO గారు మేము నమ్మినాం ఇట్లా ఇది మాకు జరిగింది అనేది కాకుండా ఒకటికి రెండు సార్లు మళ్ళీ మా వాళ్ళు కూడా మీకు వివరిస్తారు. దయచేసి వాస్తవాన్ని అర్థం చేసుకొని ఈ వీడియోను కూడా విరివిగా షేర్ చేసినట్టయితే, పేద బడుగు బలహీన వర్గాలకి చేర్చినట్టయితే మనము వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా చేయూత ఇస్తుందో అదే విధంగా పరోక్షంగా మనమందరం కలిసి పేద బడుగు బలహీన వర్గాల వారికి తోడ్పాటు చేసినట్టు అవుతుందని తెలియజేస్తున్న మీ పవర్ KOTESWARA RAO. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. అందరికీ నమస్తే.
నమస్తే సార్.